Praise the Lord. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనములు చెల్లిస్తూ ఉన్నాము. దేవుని మహాకృప చేత ఈ సమయములో ఏంజెల్ పుట్టినరోజు సందర్భముగా కృతజ్ఞత స్తుతి ప్రార్థనను ప్రారంభము చేయించు ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైనటువంటి ప్రభువా, కృపగలిగిన యేసయ్య, స్తుతి మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాం. ఈ రాత్రి కుటుంబములో ఏంజెల్ పుట్టినరోజు సందర్భముగా స్తుతి ప్రార్థనను ప్రారంభిస్తున్నాం. ఆది నుండి అంతము వరకు కూడా పరిశుద్ధాత్మ నడిపింపుతో నడిపించమని, క్షేమకరమైన పరిస్థితులను అనుగ్రహించమని, కూడి వచ్చిన నీ బిడ్డలందరినీ దీవించి ప్రభువా, రావలసిన ప్రతి ఒక్కరిని కూడా సకాలమందు నీ పాద సన్నిధానమునకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ రాత్రి ఆది నుండి అంతము వరకు పరిశుద్ధాత్మ నడిపింపులో మీరు నడిపించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నీ కుమార్తెను నిండుగా మెండుగా దీవించమని, ఆశీర్వదించమని, కృపల చేత నింపి నడిపించి బలపరచమని, సహాయము చేయమని, మేలైన మెండైన కార్యములు చేయమని, మీ గాయపడిన హస్తమును పట్టి ముట్టి నడిపించి నీ రెక్కల నీడలు ఎదిగించి ఫలింపచేసి ఈ స్తుతి ప్రార్థన ద్వారా గలిబిడి దుష్ట దురాత్మల అంధకార శక్తులకు అపజయము కలిగించి ఆత్మీయ అభిషేకము, ఆత్మీయ ఉజ్జీవము మా అందరిలో ప్రతి ఒక్కరిలో పుట్టించమని, ఈ కుటుంబానికి సమృద్ధి అయిన దేవుని ఆశీర్వాదములు కలిగించమని, కృప చూపమని, సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఈ కూడికను ప్రారంభిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఒక పాట పాడుకొని ప్రభుని మహిమపరుచుదాం. హల్లెలూయా. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసయ్య పేరిట శుభవందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రి ప్రభు మనలను
Bluetooth connected.
ఆయన పాద సన్నిధానానికి నడిపించారు. మరి ముఖ్యంగా ఏంజెల్ పుట్టినరోజు సందర్భముగా ఈ రాత్రి ఈ స్తుతి ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగింది. దేవుని మహాకృపలో పదిహేను సంవత్సరములు కాచి కాపాడి పదవ తరగతిలో ఘన విజయాన్ని ప్రభువారు అనుగ్రహించినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ ఈ రాత్రి ఈ కుటుంబములో ఈ స్తుతి ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగి ఉన్నది. అంచేత అందరినీ కూడా ప్రేమపూర్వక అందరికీ వందనాలు తెలియజేస్తూ ఒక పాట పాడుకొని ప్రభుని స్తుతిందాం.
హల్లెలూయా. పాట పాడుకుందాం. ప్రేమించేదన్ అధికముగా ఆరాధించన్
ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో
పూర్ణ మనసుతో
ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ ఆరాధన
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 ఆరాధన ఆరాధన ఆరాధన.
ప్రేమించేదన్
చేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో
ప్రేమించేదన్
అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.
యెహోవా రఫా
యెహోవా రఫా
స్వస్థపరచవే
వందనమయ్యా.
యెహోవా
రఫా, యెహోవా రఫా స్వస్థపరచవే వందనమయ్యా. నన్ను స్వస్థపరచవే వందనమయ్యా.
నన్ను స్వస్థ
పరిచవే వందనమయ్యా.
నిన్ను పూర్ణ మనసుతో
ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్.
నిన్ను పూర్ణ మనసుతో
ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన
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 ఆరాధన ఆరాధన.
ఎబినేజరే, ఎబినేజరే,
ఇంతవరకు ఆదుకున్నవే.
ఎబినేజరే, ఎబినేజరే,
ఇంతవరకు ఆదుకున్నవే.
నన్ను ఇంతవరకు
వరకు ఆదుకున్నావే.
నన్ను
ఇంతవరకు ఆదుకున్నావే.
నిన్ను
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్.
నిన్ను పూర్ణ మనసుతో
ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన.
ప్రేమించే
అధికముగా ఆరాధింతు నా శక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, పూర్ణ బలముతో
ప్రేమించేదన్.
నిన్ను
పూర్ణ మనసుతో ఆరాధింతు,
పూర్ణ బలముతో
ప్రేమించేదన్.
ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. మరి అందరూ ఏంజల్కి హ్యాపీ బర్త్డే పాడదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. అక్కడ కూర్చోండి, అలా కూర్చోండి, అలా కూర్చోండి. Happy birthday to you dear Angel. అందరూ హ్యాపీ బర్త్డే చెప్తాం. Happy birthday Angel. మరి ఇవేంజల్ వాళ్ళ చెల్లి, ఏంజల్ వాళ్ళ చెల్లి ఏంజల్ చక్కగా హ్యాపీ బర్త్డే చెప్తారు. చెప్ Praise the Lord.
Happy birthday అక్క.
ఈ సమయంలో మరొకటి రెండు పాటలు బిడ్డలు, చిన్న యవ్వన పిల్లలు పాడుతూ ఉండగా ప్రభుని మహిమపరుచుకుందాం. మరి దేవుని సేవకులు మన మధ్యలో ఉన్నారు, జాన్సన్ అయ్య గారు, అలాగే శాంతక్ గారు. వారిరువురికి ప్రత్యేకమైన వందనాలు. మరి ముఖ్య అతిథి, ప్రాముఖ్యమైన అతిథి మనకు విశాఖపట్నం నుంచి వచ్చారు, జాన్ రాజ్ గారు. వారికి హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు దైవ సేవకులు జాన్ జాన్సన్ గారు, శాంతక్ గారు. ఈరోజు ముఖ్య అతిథి జాన్ రాజ్ గారు. ఈ ముగ్గురికి అందరం వందనాలు చెప్తాం అందరం. కనుక పాటలు అయినాక వారిని వారి కొరకు ఏర్పరచబడిన స్థలానికి ఆహ్వానించుదాం. ఒకటి రెండు పాటలు పాడుతూ ప్రభుని మహిమపరచుకుందాం. రండి, పాడండి, పాడతా. రండి.
హల్లెలూయా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా, వందనం యేసయ్యా.
యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవేచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవేచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాటలను పలకరించెనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తమునను తాకెనయ్యా. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాటనను పలకరించెనయ్యా. నిందలతో నేను కృంగిన వేళ నీ దక్షిణ హస్తమునను తాకెనయ్యా. నీ మాట చక్కటి జీవపు ఊట, మరువనెన్నడు నిన్ను స్తుతించుట. నీ మాట చక్కటి జీవపు ఊట, మరువనెన్నడు నిన్ను స్తుతించుట. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. మరి ఏంజెల్కి ఒకసారి మనం అందరం హ్యాపీ బర్త్డే చెప్దాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Angel, happy birthday to you. Hallelujah. మరొక పాట రండి, పాట.
హల్లెలూయా. హల్లెలూయా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నీ.